హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Vishnu Sony. నేను ఈరోజు అయితే ఈవినింగ్ స్నాక్ ఐటెం మా పిల్లలకైతే ఆలు రోల్స్ అయితే ప్రిపేర్ చేశాను. మీరు కూడా ఒకసారి ఇలాగ ట్రై చేయండి. ఒక రెండు బంగాళదుంపలను అయితే ఉడికించుకొని ఒక మిక్సింగ్ బౌల్లో వేసి అందులోకి కొద్దిగా కారం, ఉప్పు, పచ్చిమిర్చి తరుగు, ఉల్లిపాయ తరుగు, కొద్దిగా కొత్తిమీర అయితే వేసి మంచిగా మిక్స్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. తర్వాత బ్రెడ్ స్లైసెస్ అయితే తీసుకొని సైడ్స్ అంతా కూడా కట్ చేసి ఒక్కొక్క స్లైసెస్ని వాటర్లో డిప్ చేసి మధ్యలో అయితే ఆలు స్టఫింగ్ అయితే పెట్టుకొని వాటిని రోల్ అయితే చేసుకోవాలి. రోల్ చేసుకొని ఒక్కొక్కటి తీసి ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. మంచిగా రెండు వైపులా ఎర్రగా కాలేటట్టు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే ఆలు రోల్స్ అయితే రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఒకసారి అయితే ఇలాగ ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్.